కాకా కాకా ఏ ఏమంటే కాకా పోలే పోలే దావతుంటే దానికి ఏమైనా జాడ కాకా ఏమైనా జాడ తెలిసిందా? యా చూసిందే
సూపర్ సూపర్ సార్, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Super bat.
Rate ఎక్కువ అది కుదరని పని ఎలక్షన్ లో వచ్చింది చూసిన ఇక అటు కూడా వచ్చేస్తుంది మరి, అటు ఆడ కూడా ఎప్పుడో పోదాం తెలియదు
కంప్లీట్.
అంటే మనకు మాట మంచిగా మాట పట్టణ కడిగితే పోతా పట్టణ
ఫుల్గా ఆడుతున్నాం. మన టీమ్స్ ఫుల్ జోష్లో ఉన్నారు అందరు.
మొత్తం మొత్తం ఇచ్చేస్తాను. ఎవరికి పట్టడానికి ఎంత ఉంది, ఆడ కూడా పోయింది. నాయనకి ఇటు పడకుండా అది నాయన పోయింటే ఉంటాడు, అప్పుడప్పుడు
బ్లాక్ టీమ్ టైగర్స్ మా కంపెనీ యానివర్స్ డే ఫిఫ్టీన్త్న ఈరోజు ఫిఫ్టీన్త్ యానివర్స్ డే ఉంది. దాని సందర్భంగా మేము క్రికెట్ మ్యాచ్ పెట్టింది. Total six thousand members marketing minimum marketing Total three thousand members. Spectra real estate company మంచి ఓపెన్ ప్లాట్స్ ఇస్తాము, విల్లాస్ ఇస్తాము, అపార్ట్మెంట్స్ ఇస్తాము, ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా ఇస్తాము. అతి తక్కువ ధరకే ప్రతి ఒక్కటి మేము అందిస్తున్నాము. దాని సందర్భంగా టూ థౌజండ్ ఎయిట్లో మా కంపెనీ ప్రారంభమైంది. ఈరోజు ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన సందర్భంగా ప్రతి ఒక్కరి టీంతో మాకు క్రికెట్ ఆడిపించడం జరుగుతుంది.
అన్ని మిస్ క్యాచ్లు అన్ని మిస్ చేస్తాం. క్యాచ్లు.
ఎటువంటి తక్కువ ధరలో షాద్నగర్ హైవే, అమంగల్ కల్వకుర్తి, నార్కెట్పల్లి, వరంగల్ హైవే కావాలంటే మాత్రం వెంటనే మాకు కాంటాక్ట్ చేయండి. మా ఛానల్లో మీరు నెంబర్ కూడా ఉంటుంది, నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము తక్కువ ధరకే మీకు ఇస్తాము. విల్లాస్ అయినా, అపార్ట్మెంట్ ఇల్లు అయినా, ఓపెన్ ప్లాట్స్ అయినా, ఏదైనా మేము అతి తక్కువ ధరలోనే ఇచ్చేది. All development, L P number, RERA number, H M D A, Y T D A అన్ని రేరా నెంబర్తో కలుపుకొని ఇస్తున్నాము. టోటల్ ఈఎంఐ కావాలంటే ఈఎంఐలో కూడా ప్లాట్లు ఇస్తున్నాము. గుట్టకు నియర్ బై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో మల్లాపూర్ విలేజ్కు దగ్గరలో RERA number, L P number in Y T D A మేము ఇస్తున్నాము. మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి.
కామెంట్ చెప్తున్నాను. డీజే కొంచెం క్రికెట్ బంద్ చేయండి. Shyam four fifty eight Shyam Shyam.
ఏదైనా చిన్న ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మాత్రం గుట్ట దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి. మంచి మీకు ఒక టెన్ ఇయర్స్లో మంచి లాభాలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరు అవగాహన చేసుకొని ఒకసారి మీరు చూడండి, సైట్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఎల్పి నెంబర్ కానీ రేరా నెంబర్ కానీ మీకు అప్లోడ్ లేవవుతూనే ఇస్తున్నాం కాబట్టి నాకు రిసార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది ఐదు ఎకరాల్లో, ఇంకొక ఎకరాలు రెడీ అవుతుంది. కాబట్టి ఒకసారి మీరు విజిట్ చేయండి, మా సైట్ విజిట్ చేయండి. మా స్క్రీన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరు చేరాలి, మీరు ఒకరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మేము నాగోల్ దగ్గర అపార్ట్మెంట్స్ ఇల్లు ఇస్తున్నాము, షాద్ నగర్ విల్లాస్ ఇస్తున్నాము, మేము ఓపెన్ ప్లాట్స్ ఇస్తున్నాము. షాద్ నగర్, అమంగల్, కల్వకుర్తి, నార్కెట్పల్లి, యాదాద్రి అన్ని హైవేలు మా ప్రాజెక్ట్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి చిన్న కస్టమర్ నుంచి ప్రతి ఒక్క పెద్ద కస్టమర్ వరకు, హైఫై కస్టమర్ వరకు కూడా మా ఇచ్చే ల్యాండ్ బ్యాంక్ ఉంది. టోటల్ మా కంపెనీ పేరు మీద పదిహేను వేల ఎకరాలు ఉంది. ఇవాళ పదిహేను సంవత్సరాల కంపెనీ ఏ కంపెనీ కూడా లేదు. కోటి ముప్పై లక్షల మంది కస్టమర్, ఎనభై లక్షల మందికి ఈఎంఐ నడుస్తుంది. ఒకసారి మీ సైట్ విజిట్ చేసేటే మీకు అర్థమైపోతాయి. స్పెక్ట్రా హౌసింగ్ లిమిటెడ్ ప్రైవేట్ లిమిటెడ్. నా పేరు మార్కెటింగ్ మేనేజర్ సురేష్ నాయక్.
ఎందుకంటే ఏ కస్టమర్ కానీ ఇచ్చే అంత ప్రాజెక్ట్ మా దగ్గర ఉంది, ప్రాపర్టీ ఉంది, ల్యాండ్ బ్లాక్ ఉంది. మీకు ఏడు నుంచి మీకు ఆరు వేల ఐదు వందల నుంచి ఆఫ్టర్ నలభై వేల వరకు గజం కూడా మా దగ్గర ఉంది. విల్లాస్ కావాలంటే విల్లాస్ ఉంది, అపార్ట్మెంట్ కావాలంటే అపార్ట్మెంట్లో ఇల్లు ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి, బయట ఏ కంపెనీలో ఉండండి కూడా మా కంపెనీలో ఉంది. ఇవాళ దాదాపు పదివేల మంది ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారంటే ఒక కంపెనీ అనుకోని మీరు ఒకసారి చూడండి. ఈ లైవ్ చేయడం కారణం మీకోసం, ఎందుకంటే మీకు కూడా తెలియాలి. Eighth December twenty twenty three eighth December two thousand ఎయిత్న మా కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇంత రిమార్క్ లేకుండా కోటి ముప్పై లక్షల మందికి మేము రిజిస్ట్రేషన్ చేసాము. ఎనభై రెండు లక్షల మందికి మేము ఈఎంఐ ఇచ్చినామంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి కంపెనీ ఎంత క్లాస్ అవుతుంది. కాబట్టి మీరు కూడా మీ కళని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఎవరికి అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. మా వీడియోలో మా నంబర్స్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అన్ అన్ఎంప్లాయ్మెంట్ మెంబర్స్కు మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తాము. నా పేరు సురేష్ నాయక్, మార్కెటింగ్ మేనేజర్. ఒకటి కూడా చెప్తున్నాము, ప్రతి ఒక్క ఎంప్లాయ్మెంట్స్ కావాలంటే ఎంప్లాయ్మెంట్స్, ఓపెన్ ప్లాట్స్ అంటే ఓపెన్ ప్లాట్స్ ఏదైనా వేయడానికి మేము రెడీ. ఇంత పెద్ద ఎత్తున ఇవాళ క్రికెట్ ఆడిపిస్తుందంటే కంపెనీ సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్క కస్టమర్ గిఫ్ట్ ఇవాళ ఇవ్వబోతున్నాము. కస్టమర్ గిఫ్ట్స్ కూడా ఇవ్వాలని పంచబోతున్నాము. అది కూడా వీడియో చేసి మా ఛానల్లో పెడతాము, ఛానల్లో చూడండి మీరు.
అయినా ఊరు స్కోర్
ఫోర్ లెవెల్ అన్న స్కోర్స్ లెవెల్ అన్న,
गेंदबाजी कर रहा है, स्कोर
స్కోర్స్ లెవెల్ అని చెప్పాలి.
స్కోర్స్ లెవెల్స్ అయిపోయినాయి ఇప్పుడే.
क्या रन मिलेगा?
మా కంపెనీ సంస్థ చూడండి ఎట్లా అనేది మీకు.
Good batting, good batting, Bobby Tode. Good batting, good batting, good batting, good batting,
Spectra real estate company, Spectra housing limited private.
good batting, good batting, good batting,
పదిహేనవ జన్మదిన శుభాకాంక్షలు స్పెక్ట్రా కంపెనీ. ఇప్పుడే మన టీం కప్పు గెలవడం జరిగింది. మ్యాచ్ అయితే గెలిచినాము ఫోర్ రన్తోనే. ఎస్, మా టీం మేట్స్ అందరు అక్కడనే ఉన్నారు. ఈ గొప్పతనం అంతా మా కంపెనీది. ఏ కస్టమర్ అయినా కాదని చెప్పకుండా కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది కంపెనీ. ప్రతి ఒక్కరు మా జగన్ సార్కి వందనాలు చెప్పండి. దాదాపు five five to ten thousand మెంబర్స్కు employment ఇస్తుందంటే ఒక ప్రైవేట్ సంస్థ అంత సామాన్యమైన విషయం కాదు. మీకు ఎవరైనా కావాలంటే మనం ఓపెన్ ప్లాట్స్ అయినా, హౌస్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ ఇల్లు అయినా మా స్క్రీన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. నా పేరు సురేష్ నాయక్. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు అందరూ. అలాగే ఇవాళ స్పెషల్ డే, మా కంపెనీ ఫిఫ్టీన్త్ యానివర్స్ డే కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ చేయండి. ప్రజెంట్ నేను అయితే ఇప్పుడు మనము ఫేస్ కూడా పెడుతున్నాము చూడండి. మార్కెటింగ్ మేనేజర్ స్టేడియంలో ఉన్నాం. మోహన్ సార్ ఇక్కడ చూడు.
మీ జీవితాలను మారుస్తుంది. ఎందుకంటే మీరు గుట్ట దగ్గర ఒక పది సంవత్సరాలు మాది కాదని మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు నాలుగు ఇంతల ఇన్వెస్ట్మెంట్ పేమెంట్ అనేది వస్తుంది. ఫ్లాట్ మేము కూడా రీసెల్లింగ్ మేమే చేపిస్తాము. ఒకసారి మీరు ఆలోచించండి, మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్కు ఇవాళ ఎయిట్ థౌసండ్ నుంచి స్క్వేర్ యార్డ్ ఉంది. ప్లస్ మీరు ఒక టెన్ ఇయర్స్లో ట్వంటీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ వరకు, ఇన్ ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా మీరు టెంపుల్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ పేమెంట్ వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించండి, మీరు టెంపుల్ దగ్గర యాదాద్రి టెంపుల్ అనేది ఒకటే టెంపుల్ కాదు, నవగిరిలో యాదాద్రి, బస్వాపూర్ రిజర్వ్ కానీ, ఫిలిం నగర్ కానీ, మనకు సురేంద్రపురి కానీ, ప్రతి ఒక్కటి. ఇవాళ నవగిరిలో యాదాద్రి అంటే జూ పార్కు, నెమలి పార్కు, ఇవన్నీ అక్కడ టెంపుల్స్ అనేవి డెవలప్మెంట్ చేస్తుంది. కీసరగుట్ట, యాదాద్రి, భువనగిరి అపార్ట్మెంట్స్ కానీ ఒకసారి మీరు కంటిన్యూస్గా మీ ఆలోచన అన్ని మీరు చేయండి. ఇప్పుడు యాదాద్రి టెంపుల్ ఒకటే కాదు, నవగిరిలో యాదాద్రి, ఆ యాదాద్రి దగ్గర ఒక ఫ్లాట్ ఉందనుకో, ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది, ఆ విషయం కూడా తెలియదు. మెట్రో వస్తుంది, ఎంఎంటీఎస్ వస్తుంది, బుల్లెట్ ట్రైన్ వస్తుంది. యాదాద్రి నవగిరి యాదాద్రిలో మనకు జూ పార్కు, నెమలి park, even Film Nagar, temple city eight fifty, ఇవన్నీ రాగానే పాత గుట్ట అని మనకు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ విషయాలు ఎవరు తెలియదు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటంటే ఏ గవర్నమెంట్ చేంజ్ చేసినా అని మనకు వంద కోట్లు అనేది ప్రతి సంవత్సరానికి రావాలి ఒకసారి. ఎందుకంటే ఇంత సందర్భంగా మేము చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ఏది ఉన్నా కానీ మేము మీకోసం ఆలోచన చేస్తాము. మీ మీరు మంచిగా ఉంటే మా మేము కూడా మంచిగా ఉండాలని చూస్తాం.
भैया सैलाब खैरियत क्या हाल है भाई?
మా sir M M sir, marketing manager sir, G M sir, C M M sir, A G M sir, ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు ఈ వీడియో చూపిస్తాం, చూడండి ఒకసారి.
आदाब भाई कुर्बान शान
ఎందుకంటే మీరు క్లారిటీ తెచ్చుకోండి. రియల్ ఎస్టేట్ సంస్థ అనేది ఒక చిన్న కుటుంబం నుంచి ఇంత పెద్ద కుటుంబంలో ఇంత ఒక ఇరవై వేల మంది మీకోసం మేము పనిచేస్తామంటే మామూలు విషయం కాదు.
आदाब नवाब
ఇవాళ రూపాయి రూపాయి పెట్టి మీరు ల్యాండ్ కొనుక్కుంటే రేపు రెండు రూపాయలు వస్తే మాకు ఇచ్చేది కాదు.
शान शहजाद प्यारा दुल्हा
రెండు రూపాయలు వచ్చినా మూడు రూపాయలు వచ్చినా మీరే తింటారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి.
आदाब नवाब अन्ना सैलाब बाहर बाई मंदी मार्बल मुन्ना जनाब यारू तैयार अन्ना बंदा
ఆలోచించి మీరు అనేది ల్యాండ్ తీసుకోండి, ఓపెన్ ఫ్లాట్స్ తీసుకోండి, విల్లాస్ అపార్ట్మెంట్ తీసుకోండి. ఏదైనా మేము మీకు తక్కువ ధరలో ఇస్తాము. మా నంబర్ స్క్రీన్లో ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇవాళ ఫిఫ్టీన్త్ జనవరికి అందరు శుభాకాంక్షలు చెప్పండి.
सबका
ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే క్రికెట్ మ్యాచ్ నడుస్తుంది. మీకు ఏదైనా సైట్ విజిట్ చేయాలంటే అమంగల్, కల్వకుంట, నార్కెట్పల్లి, షాద్నగర్, యాదాద్రి సైట్ విజిట్ చేయాలంటే మా నంబర్ ఉంది స్క్రీన్లో, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము ప్రతి ఒక్కళ్ళు మీకు అవైలబుల్లో ఉంటాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాం.
ప్రతి ఒక్కసారి మీకు చూపిస్తాను ఇప్పుడు. మెసేజ్ పెట్టండి, ఫిఫ్టీన్త్ యానివర్సరీ శుభాకాంక్షలు చెప్పండి ప్రతి ఒక్కరు. చూడండి ఎంత ఎంజాయ్గా చేస్తున్నారో. ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ఎంత ఎంజాయ్గా చేయాలంటే ఎవరు చేయలేరు. కోటి ముప్పై లక్షల మంది కస్టమర్, ఎనభై లక్షల మందికి ఈఎంఐ ఇచ్చినాము. ఒకసారి మీరు ఏంటంటే మీరు కూడా ఆలోచించండి, ఇంతమందికి మేము ఈఎంఐ ఇచ్చినామంటే మామూలు సంస్థ అయితే కాదు. కంపెనీ ఎంత బేస్ ఉంటే మీకు ఇవ్వగలుగుతారో చూడండి. స్పెక్ట్రా రియల్ ఎస్టేట్ కంపెనీ. Instagram
Instagram.
ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మేము ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఏది కావాలన్నా మీకు లింక్ డాక్యుమెంట్ కావాలన్నా, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయినా వన్ వీక్లో మేము రిజిస్ట్రేషన్ ఇస్తాము. ప్రజెంట్ అయితే మేము ఇవాళ మార్కెట్ ఉన్నా లేకున్నా మేము అనేది నడుస్తున్నాం అంటే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో ఇంతమంది పోషిస్తాం అంటే మామూలు విషయం కాదు. యాదాద్రి నుంచి మీరు డైరెక్ట్గా రావచ్చు.